ఇప్పుడు మనం అంతర్ద్వీప్ నుంచి నవద్వీప్కి వెళ్తున్నాం. అక్కడ మనం కోలద్వీప్ చూడడానికి వెళ్తున్నాం. ఈ విధంగా ఇక్కడ నవద్వీపాలు ఉంటాయి. సో ఈ నవద్వీపాలు మనం బోట్లో వెళ్ళేసి అక్కడ వేరు వేరు ప్రాంతాలు మనం చూస్తున్నాం. Hare Krishna. ఇది గంగా ప్రవాహం. దీన్ని జాలంగి అంటారు కొన్ని స్థలాల్లో, కొన్నిట్లో గంగా అంటారు, ఇంకొన్ని స్థలాల్లో సరస్వతి కూడా అంటారు.
సరస్వతి కూడా.
సో వేరు వేరు స్థలాల్లో ఈ యొక్క గంగా ఉంది. ఇక్కడ మొత్తం ఈ నవద్వీప్ ధామంలో 16 నదులు ఉన్నాయి, పుణ్య నదులు 16 నదులు, త్రివేణి, పంచవేణి. సో ఇలా చాలా దివ్యమైనటువంటి పవిత్రమైనటువంటి నదులు ఉన్నాయి. ఈ సకల సృష్టిలో అత్యున్నతమైనటువంటి పుణ్యక్షేత్రం ఇది, అత్యున్నతమైన ధామం. దీనికంటే మించింది ఈ బ్రహ్మాండంలో లేదు. Hare Krishna.
Hare Krishna. అక్కడ అక్కడ Hare Krishna Hare Krishna.
మంత్రం చెప్పండి.
అందరూ మంత్రం చెప్పండి. Hare Krishna Hare Krishna Krishna Rama Rama. రెండు చేతులు పైనకి లేపి గట్టిగా చెప్పాలి అందరూ. Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare. కదా ఏది చూడండి, గంగా నది ఏ విధంగా ప్రవహిస్తుంది,
10 రూపాయలే.
చాలా వేగంగా ప్రవహిస్తుంది గంగా. చాలా అదృష్టవంతులం మేమంతా ఇప్పుడు భక్తుల సాంగత్యంలో ఈ విధంగా దర్శించడం చాలా అద్భుతంగా ఉంది.
Hare Krishna.
నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేసుకోండి.
మనం మాయాపూర్లో ఉన్నాం. చైతన్య మహాప్రభు జన్మించిన స్థలము. చైతన్య మహాప్రభు వచ్చేసి అన్ని అవతారాల కన్నా కృపావంతుడు, ఎక్కువ కృపావంతుడు అనమాట. మీరు కూడా నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేసుకోవచ్చు రావడానికి మాతో పాటు. ఎంతో ఆనందంని మీరు అనుభవం చేస్తారు. Hare Krishna.
వాళ్ళ అనుభవం షేర్ చేసుకోమని చెప్పి.
వచ్చే సంవత్సరం మీరు మాయాపూర్ యాత్రకు రావాలనుకుంటే, ఇవన్నీ మీరు చూడాలనుకుంటే, భగవంతుని గురించి తెలుసుకోవాలనుకుంటే మీరు తప్పకుండా మాయాపూర్ యాత్ర. Hare Krishna.
ఆర్గనైజర్ Krishna ప్రేమ దాస్ జై.
ఏది ఇదేనా? అంతే.